d7news ప్రేక్షకులకు నమస్కారం. తనను బెదిరించి హత్య చేయబోయింది పడుగుపాడులో దిశ అరుణ అలియాస్ నిడిగుంట అరుణ అంటున్న అపార్ట్మెంట్ యజమాని మునగ వెంకట మురళి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ మేరకు కోవూరు పోలీసులు బెదిరింపుతో పాటు హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. 2020లో పడుగుపాడులోని సాయి ఎంక్లేవ్ పేరుతో నిర్మించిన 503 ఫ్లాట్ ను అరుణ అద్దెకు తీసుకుందన్నారు.
కొంతకాలానికి 2022లో అరుణ తండ్రి నిడిగుంట నరసింహుల పేరు మీద ఆ ఫ్లాట్ను కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుని మొత్తం 28 లక్షలకు గాను 3 లక్షలు చెల్లించిందన్నారు. మిగిలిన 25 లక్షలు చెల్లించకుండా ఫ్లాటును అరుణ పేరు మీద రాయాలని అప్పటి నుంచి బెదిరిస్తూ 2024 నవంబర్లో అరుణతో పాటు పల్లం వేణు, అంకెం రాజా, సీరం ఎలీషా తదితరులు బిల్డర్ మునగ వెంకటరమణ మెడపై కత్తి పెట్టి బెదిరించి పెళ్లకూరు కాలనీకి తీసుకుని వెళ్లారన్నారు. అక్కడ అరుణ 5 లక్షలు ఇచ్చినట్లు ఒప్పంద పత్రంపై సంతకం చేయించుకున్నారని అన్నారు. దీనిపై వెంకటమురళి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసుకు సంబంధించి నిడిగుంట అరుణతో సహా నిందితులను అరెస్టు చేశారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.